హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. 2024లో నాకు ఆర్గానిక్గా కాచిన కూరగాయల పిక్చర్స్ ఇవి. నేను వీటన్నిటి విత్తనాలు కలెక్ట్ చేసుకున్నాను. మీరందరూ కూడా కలెక్ట్ చేశారా? నేను కలెక్ట్ చేసిన విత్తనాలు తంబకాయ, బెండకాయలు 3 రకాలు కలెక్ట్ చేశాను. బీరకాయ, నేతి బీరకాయ, పొట్టి కాకరకాయ, పొడుగు కాకరకాయ, పొట్లకాయ, సొరకాయ, ఇవన్నీ కలెక్ట్ చేశానండి. పూల మొక్కలైతే ఏమి పెద్ద కలెక్ట్ చేయలేదు. శంకు పూలు, జినియా పూలు కలెక్ట్ చేశాను. తులసమ్మ విత్తనాలు కూడా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ నేను మార్చి ఫస్ట్ వీక్లో స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అని ఆలోచిస్తున్నాను. మీ థాట్స్ కూడా చెప్పండి. నాకు ఈ సంవత్సరం దోసకాయలు, వంకాయలు అవి కాయలేదండి. నేనైతే ఇండియన్ ప్లాంట్స్ అండ్ సీడ్స్ వెబ్సైట్లో కొని అమ్ముతూ ఉంటాను. అందుకోసమని జస్ట్ ఊరికే మీకు చూపిస్తున్నాను. నేనైతే వీళ్ళ వెబ్సైట్ నేను ప్రమోట్ చేయట్లేదండి. నేను ఎక్కడ కొంటాను అనేది మాత్రమే చెప్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. గంట కొట్టడం మర్చిపోవద్దు. చాలా thanks అండి మీ ఆదరణకి. ఇవి పారిజాతం విత్తనాలు నీడలో ఆరబెట్టి చూస్తున్నాను అనమాట, ఎలా వస్తాయి ఏంటి అని. బాగా కానీ వస్తే మళ్ళీ చెప్తాను. Thank you.